ఐదు సార్లు శాసనసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. మేమిద్దరం మరి అపో ఆరోప ఆయన పార్టీ నేను పార్టీ ఉండేవాళ్ళం. మరి ఘర్షణ సంఘర్షణ జరిగేది. కొన్నిసార్లు ఆయన కలిశాడు, కొన్నిసార్లు నేను కలిసాం. మరి అందరం ఒకటే పార్టీలో ఉన్నాం. దయచేసి ఇక్కడేమి కుల విభేదాలు తేవటానికి ప్రయత్నం చేస్తారు. దయచేసి కొంచెం అప్రమత్తంగా ఉండండి అని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మనలో మనకి ఎన్నెన్ని అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, విభేదాలు ఉండొచ్చు, అంతర్గత పోరాటాలు ఉండొచ్చు. ఇవన్నీ కూడా కాస్త పక్కన పెట్టండి. ఈ ఎన్నికలు మన పిల్లల భవిష్యత్తుని నిర్దేశించే ఎన్నికలు. ఈ ఎన్నికలు మన పిల్లల భవిష్యత్తుని మార్గం చూపే ఎన్నికలు. అందుచేత పాలకుల్లో ఉన్నటువంటి వ్యత్యాసం, ఆ పరిపాలనలో ఉన్నటువంటి వ్యత్యాసం ఒకసారి గమనించండి, ఒకసారి ఆలోచించండి. ఓటు వేసే ముందు ఆగండి, ఆలోచించండి, నిర్ణయం తీసుకోండి, న్యాయం సరైన న్యాయం చెప్పండి అని రెండు చేతులు జోడించి కోరుతూ ఈ పోరాటంలో న్యాయ న్యాయాలు జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో ధర్మ అరాధ అధర్మాలకు మధ్య జరుగుతున్న సంఘర్షణ జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో కీలకమైన ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రధానమైనటువంటి ఈ దేశంలో ఉన్న పౌరులుగా, ఈ రాష్ట్రంలో ఉన్న పౌరులుగా మరి మీ అందరి మీద ఉంది అని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఇంత ఆప్యాయతగా నేను చెప్పిన ప్రతి మాట విన్నారు. ఇది వాస్తవమా అవాస్తవమా అనేది ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మరొకసారి ఆలోచించుకోండి, మంచి నిర్ణయం తీసుకోండి అని మిమ్మల్ని కోరుతూ జోడించి రెండు చేతులు జోడించి మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కృషి చేయండి అని సెలవు.
Thank you sir. అయితే మాట్లాడతారు మాట్లాడతారు ఒక్క నిమిషం. ఈ రాష్ట్రంలో విషం చిమ్మేటువంటి విధంగా కొన్ని పత్రికలు, కొన్ని మీడియా సంస్థలు పనిచేస్తున్నాయి. ఇంత పెద్ద ఎత్తుని mandapeta చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ఇక్కడికి మీరందరూ వస్తే రేపు రేపు ఈ పత్రికలు, ఈ ఈ టీవీలు కూడా ఖాళీ కుర్చీలు ఎక్కడో పది కుర్చీలు కనపడితే ఆ కుర్చీలు తీసి ఇదిగో ఈ సభ అని చెప్తే చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారు. వాస్తవాలు ఏంటనేటువంటిది మీ మనసుకు తెలుసు అనేటువంటిది సందర్భంగా మనం చేస్తూ.